అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటక్క సారీ కట్టుకున్నావు, రెడీ అయ్యో, బాగా తగ్గిపోయినట్టుంది అనుకుంటున్నారా? నేనైతే ఒక రీల్ షూట్ ఉండడం వల్ల రెడీ అయ్యానండి. తప్పదు కదా, మనం ఎలా ఉన్నా సరే మన పని మనం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మీ హెల్త్ కండిషన్ ఏంటి అని కూడా అడుగుతున్నారు. ఇంకా నోటి దగ్గర ప్రాబ్లం అయితే అలానే ఉందండి. అంటే కుట్లు అవి ఇంకా ఉన్నాయన్నమాట, ఇంకా తగ్గలేదు. హ్యాండ్ పెయిన్ అయితే మొత్తం పోయిందండి. అలాగే skull దగ్గర ఒక బ్రేక్ ఉంది అన్నారు కదా, ఆ పుర్రె బయట తీయడం ఏంటి అని చెప్పేసి అమ్మ అయితే నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించింది. డాక్టర్ ఏమన్నారు అన్నది కూడా చెప్తాను. ఇంకా చాలా మంది వచ్చేసి ఇలా కామెంట్ చేస్తున్నారు, మీరు దయ్యాల గేమ్స్ ఏవైతే ఆడుతున్నారో, చార్లీ చార్లీ గేమ్స్ ఇవన్నీ ఆడారు కదా, వాటి వల్లే మీకు ఇది ఎఫెక్ట్ అయింది. చేతబడి వీడియోలు, శ్మశానం దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం ఇదంతా చేశారు కదా, దానివల్లే మీకు ఇలా ఎఫెక్ట్ అయింది, అవునా కదా చెప్పండి అని కూడా అడుగుతున్నారు. నేను అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే ఆ ఎక్స్రేలో skull బయట వారింది కదా, డాక్టర్ గారు ఏమన్నారు ఇదంతా కూడా చెప్తాను. అలాగే కొంచెం వాయిస్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. నాకు నోట్లో కొంచెం ఫ్లెష్ పీసెస్ కట్ అయ్యాయి అని చెప్పాను కదా, చిన్న చిన్న మాంసం ముక్కల్లాగా కట్ అయిపోయాయి అనమాట. అండ్ ఇక్కడ ఈరోజు అయితే బన్నీ బిర్యానీ అండ్ కర్రీ చేసింది. అప్పటికి నాకు యాక్సిడెంట్ అయిపోయి ఈ వీడియో చేసి వచ్చేసి సండే వీడియో అండి ఇది. సో నాకు 8 డేస్ అయితే కంప్లీట్ అయిందనమాట. డైలీ ఆ ముద్దలాంటి అన్నమే తింటున్నాను. సో ఈ రోజైతే ఇది తిందాము అని చెప్పేసి కూర్చున్నాను. యాక్చువల్గా నేను సైడ్ ఫ్రంట్ అంతా దెబ్బ తగిలింది కాబట్టి పెయిన్ సైడ్ పళ్ళతోటే నమలాల్సి వస్తుంది అనమాట. నోరు కూడా పెద్దగా ఓపెన్ చేయలేకపోతున్నాను. ఫ్రంట్ లిప్ ఇంకొంచెం వాపు అలానే ఉంది, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో అదన్నమాట, అలా ఉంది పొజిషన్ అయితే. మొత్తానికి ఈరోజు చాలా ఎంత తక్కువ పెట్టుకున్నా ఎంతో సేపు పడుతుంది అనమాట తినడానికి అయితే, టైం ఎక్కువ పడుతుంది. అలా ఉంది సిచ్యువేషన్ అయితే. అండ్ మొత్తానికి బిర్యానీ అయితే ఎలాగో అలా సరిగ్గా నమలకుండానే ఏదో తినేసాను. ఇంకా తర్వాత వచ్చేసి గోరింటాకు కోసామండి. ఇందాక చూపించాను కదా మీకు గోరింటాకు కోయడం, నేను శ్రీయాంశి పాప కోయడము. బన్నీ చిన్న మొక్క అయితే పెంచుతుంది. ఆ గోరింటాకు మళ్ళీ పెరిగిందని చెప్పేసి కోద్దాం కోద్దాం అని అనుకుంటున్నాను, ఈ మధ్యన అవ్వలేదు. సర్లే ఇంకా ఇప్పుడైతే గోరింటాకు కోసుకుని ఇంకా మిక్సీలో అయితే వేసుకుంటున్నాము. అసలు మా శ్రీయాంశికి ఎంత ఆనందం వచ్చేస్తుందో, నేను ఏమైనా రెసిపీస్ ప్రిపేర్ చేసినా ఇలా ఏమైనా చేస్తున్నా ఇంకా చుట్టూ అలా తిరుగుతూ ఉంటుంది అనమాట, అలా నవ్వుకుంటూ తిరుగుతూ ఉంటుంది. ఇంకా గోరింటాకు అయితే ఎక్కువగా ఏం లేదండి, చిన్న మొక్క అది. ఇంకా దాంట్లో ఉన్న ఆకుని ఇలా కోసేసి చిన్న చింతపండు పిసిరేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. పెద్ద మిక్సీ జార్లో వేసాను, చిన్నది కనపడలే టైంకి. ఇంకా కొంచెం వాటర్ ఎక్కువైపోయి బట్ బాగానే వచ్చింది, అంటే కొంచెం జారుగా వచ్చింది కానీ బాగానే వచ్చింది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను కదా, నేనైతే ఇక్కడ ఏ పని చేయట్లేదు, అంటే నాకు హెల్త్ కూడా బాగాలేదు కదా. ఈ దెబ్బ వచ్చేసి నోటికి పంటికి ఎక్కువ తగిలేసింది కదా, దానివల్ల ఏంటంటే చెవిలోంచి పెయిన్ వస్తుంది, నోస్ దగ్గర అంతా కనెక్ట్ అయి ఉంటాయి కదా. అసలు నోస్ దగ్గర అయితే ఎంత పెయిన్ వచ్చేస్తుందో ఒక్కోసారి ముక్కు అంతా నొప్పి వస్తుంది. చెవి దగ్గర అయితే ఒక సైడ్ పడుకొని తిరిగితే మాత్రం లెఫ్ట్ సైడ్ అసలు ఆ చెవిలోంచి నొప్పి వస్తుంది, ఆ దవడ దగ్గర నొప్పి వస్తుంది.
చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది అనమాట. ఇంక అందుకనేసి నేను పిల్లల్ని కూడా మ్యాక్సిమం వాళ్ళు స్కూల్కి కూడా వెళ్ళొస్తున్నారు, అలానే వెళ్తున్నారు. వాళ్ళు అమ్మ వాళ్ళు రెడీ చేసేస్తున్నారు అమ్మ బండి. ఇంకా నేను అసలు ఏమీ పట్టించుకోవట్లేదు. మార్నింగ్ కూడా చాలా లేట్గా లేస్తున్నాను. ఇంకా కనీసం మండే నుండైనా కొంచెం బాగుపడదాం, అదే <laughs> నార్మల్గా పనులు చేసుకుని నా పని నేను చేసుకుని నా డైలీ రొటీన్ కొంచెం మార్చుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే డిప్రెషన్గా కూడా అనిపిస్తుందండి. నేను ఏదైనా చిన్నది జరిగినా నా మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, ఏదైనా చిన్నది జరిగినా దాన్ని ఎక్కువగా ఊహిస్తూ ఎక్కువగా ఆలోచిస్తూ అదే ఆలోచిస్తూ ఉండిపోతాను అనమాట. అందులోనూ నాకు నచ్చనిది ఏదైనా జరిగితే ఇంకా డిస్టర్బెన్స్గా ఫీల్ అయ్యి కొంచెం డిప్రెషన్గా ఫీల్ అవుతూ ఉంటాను. నా మైండ్ సెట్ మార్చుకోవడం కోసం ఇంకా నేను కూడా వేరే ఏదైనా ఆలోచించాలి, ఏదైనా పనిలో పడాలి అలా అయితే అనుకుంటున్నాను. కాకపోతే ఇంకా మండే వచ్చేసి మా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉండిపోయారనమాట. ట్యూస్డే అయితే వెళ్ళారు. ఇంకా ట్యూస్డే వచ్చేసి ఇది ఈ వ్లాగ్ వచ్చి సండే ట్యూస్డే 2 డేస్ కలిపిన వ్లాగ్ అనమాట. ఇంకైతే మా శ్రేయాంశి పాపకి గోరింటాకు పెడుతున్నాను, కానీ ఇది ఎక్కువసేపు అయితే అసలు ఉంచుకోదండి. వెంటనే ఒక అరగంటకే కడిగేయమంటుంది. అరగంట కూడా ఉంచుకోలేదు అనుకుంటా ఆ రోజైతే మాత్రం. సరిగ్గా పెట్టేంత వరకు మాత్రం ఎంత హడావిడి చేసేస్తుందో. అమ్మ కాళ్ళకి పెడతావా, చేతులకు పెడతావా, అక్కడ పెడతావా, ఇక్కడ పెడతావా. నేనైతే ఇంకా అంత సరిపోదమ్మా, ఒక చేయికి పెడతాను, ఆ చేయికి చందమామ పెడతాను అన్నాను. యాక్చువల్గా నేను పెట్టుకోకుండా కూడా పెట్టచ్చు, కాకపోతే ఉంచుకునే మనిషి అయితే మనం మానేసి పెట్టిన అర్థం ఉంది. తీసి పడేసేదానికి ఇంకెక్కడైతే ఏంటని ఒక చేతికి అయితే పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇంకో చేతిలో చందమామ పెట్టేశాను నార్మల్గా. చూస్తున్నారు కదా, కొంచెం జారుతున్నట్టు వచ్చింది కానీ బాగానే వచ్చిందండి. అయితే డాక్టర్ గారు ఏమన్నారో చెప్తానన్నాను కదా. నేను నార్మల్గా నా లిప్కి ఎవరైతే కుట్లు అవి వేశారో ఆ డాక్టర్ గారిని కలిసినప్పుడు ఇవి స్కాన్ రిపోర్ట్స్ అవి చూపిస్తే మీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే బోన్ దగ్గర చిన్నగా బీట్లా కనిపిస్తుందండి అని చెప్పేసి చెప్పారు. సో పర్వాలేదని అనుకుంటున్నాను, కాకపోతే మీకు ఇంకా డౌట్స్ ఉంటే న్యూరోన్ కలవండి అని అయితే చెప్పారనమాట. మేము ఇంకా ఆ రోజైతే కలవలేదు. ఆ రోజు ఇంకా నాకు ఎప్పుడు థర్డ్ డే అనుకుంటా హాస్పిటల్కి నాకు దెబ్బ తగిలిన థర్డ్ డే వెళ్ళాము. నాకు అసలు బాగాలేదు, ఇంకా సర్లే నెక్స్ట్ వద్దామనేసి అమ్మనైతే తీసుకెళ్ళిపోయాను. ఇంకా ఆయన పర్వాలేదు అని మాట ఒకటి అన్నారు కదా, ఇంకేం కలవక్కర్లేదులే అమ్మ వద్దు బాగానే ఉంటుందంటే మా అమ్మ అయితే వినలేదనమాట. బయట తీసింది బయట తీసింది, ఆయన అలా చెప్పారు అనేసి కూర్చుంది. నాకు కూడా ఏంటంటే ఇటు సైడ్ బాగా పెయిన్ వచ్చేస్తుంది. ఇటు సైడ్ తిరిగి పడుకున్నా ఏదైనా కొంచెం ఎక్కువసేపు మాట్లాడిన ఇప్పుడు కూడా పెయిన్ వస్తుంది అనమాట. సో ఎందుకు వచ్చిందిలే బాబు అనేసి వెళ్ళి చూపించుకున్నాను అనమాట. చూపించుకుంటే ఆయన ఏమన్నారంటే పర్వాలేదు, నా సైడ్ నుంచి అయితే ఏం ఇష్యూస్ లేవు, నార్మలే, ఇదేం పెద్ద ప్రాబ్లం కాదు అనేసి చెప్పారనమాట. సో అదైతే ఇంకా బట్ నేనేమనుకుంటున్నానంటే అంత గట్టిగా తగిలేసింది కదండి, అంత కదిలిపోతాయి కదా. అంటే ఈ నోటికి దెబ్బ తగలడంతో మూతి, పళ్ళు, దవడలు మొత్తం అంతా కదులుతుంది కదా. సో దానివల్ల చెవిలో నుంచి పెయిన్ అది కొన్నాళ్ళు అయితే ఉంటుంది, ఇంకా తప్పదు, అది ఏం చేయలేము. పైకి ఎలా ఉన్నా మన లోపల బాధలు మనకే తెలుస్తాయి. ఇంకా లిప్ దగ్గర వాపు కూడా ఇంకా తప్పదు, కుట్లన్నీ పూర్తిగా మానాలి. ఒక 10 డేస్ 1 వీక్ మరి ఇంకెంత టైం పడుతుందో అప్పటి వరకు కొంచెం కొంచెం సెట్ అవుతుందండి. చాలా ఆల్మోస్ట్ అసలు. ఇంకా అలాగే దయ్యాలు పిశాచులు చేతబడులు అంటారా, వాటి గురించి కూడా ఒక క్లారిటీ ఇద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇది దేనివల్ల జరిగింది అయితే కాదండి. నేను శ్మశానంలోకి అయితే వెళ్ళలేదు, మేము ఆ ప్రాంక్ చేసాము, ఆ దగ్గరలోకి వెళ్ళి వీడియో తీసాము, ఆ లోపలికైతే వెళ్ళలేదు. ఎప్పుడు కూడా అంత ఓపెన్గా అయితే మేము వీడియోస్ ఏం చేయలేదు. గేమ్స్ అవి ఆడడం నిజంగా వచ్చేస్తున్నాయి దయ్యాలు, మీకు దయ్యమే ఏదో చేసింది అని అంటున్నారండి. నేనైతే ఓపెన్గా కొన్ని విషయాలు పబ్లిక్లో అయితే చెప్పలేము, అది దానివల్ల కాదని నాకు ఇన్నర్గా తెలుసు, అంతవరకే నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలను. దానివల్ల అయితే కాదు. చాలా కామెంట్స్ పెట్టారు కాబట్టి మీరు నా మంచి కోసమే చెప్తున్నారు, హారర్ వీడియోస్ తీయొద్దు అది ఇది అని కొంతమంది అయితే ఏం పర్వాలేదు. ఇప్పుడు నేను ఒకటే ఆలోచిస్తానండి ఎంతసేపు కూడా. మూవీస్ తీస్తారు, సీరియల్స్ తీస్తారు హారర్వి, అలా వీడియోస్ తీస్తేనే అలా జరుగుతుంది అంటే అందరికీ జరగాలి కదా, అర్థమవుతుందా మీకు? నా ఒక్కదానికి ప్రత్యేకంగా అలా అయితే జరగదు కదా. నేనేమి క్షుద్ర పూజలు పోనీ మాయలు మంత్రాలు చేస్తే అనుకోవచ్చు, నేను తీసేది జస్ట్ వీడియోసే, కొన్ని స్క్రిప్టెడ్ వీడియోస్ ఉంటాయి, కొన్ని అయితే ప్రాంక్స్ ఇలా ఉంటాయి అన్నమాట. అది ఇంకా అది దానివల్ల అయితే కాదు. సో ఎవరు కూడా దానివల్లేమో అని భయపడే వాళ్ళకి చెప్తున్నాను అనమాట.
ఇంకా
నేనైతే గోరింటాకు ఇలా పెట్టుకున్నానండి. కొంచెం నా మూడ్ అయితే చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు నచ్చట్లేదు అనమాట, ఏంటి ఒక్క క్షణంలో ఈ యాక్సిడెంట్ వల్ల అంతా రివర్స్ అయిపోయినట్టుంది ఏంటి మొత్తం లైఫ్ అంతా. నేను టైం టు టైం వీడియోస్ తీసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, ఇలా మొత్తం అంతా నాకు వేరేలా ఉంటుంది అనమాట రోజంతా కూడా. నేను అసలు దేనికి కూడా లేజీగా కూర్చోవాలనుకోను. ప్రతిరోజు కనీసం రోజు విడిచి రోజైనా ఇలా వీడియోస్ తీసుకోవడం. నాకు ఎంత హెల్త్ బాగాలేకపోయినా సరే నా పని అయితే నేను మర్చిపోను. అంటే నేను స్పృహలో ఉంటే, స్పృహలో లేకపోతే ఎవరేం చేయలేరు, కానీ మర్చిపోను. అలాంటిది నేను ఏ జోలికి వెళ్ళట్లేదు. పిల్లలు కూడా వాళ్ళంతటా మా అమ్మ వాళ్ళు తీసుకెళ్తున్నారు, స్కూల్లో దింపేసి వస్తున్నారు, ఇదంతా జరుగుతుంది. కానీ వాళ్ళు వెళ్ళే టైంకి లేవడం, అలా కూర్చోవడం మూడీగా, నాలో నేనే ఏడవడం, చాలా డిప్రెషన్గా ఫీల్ అయిపోవడం. అది అంటే నేను అనుభవించినట్టు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, అది మీకు అర్థం కాదు. సో నాకు పర్సనల్గా అర్థమవుతుంది. అది అలా కొంచెం డిస్టర్బ్డ్గా అయితే ఉన్నానన్నమాట. ఈలోపే ఏం జరిగిందంటే అమ్మమ్మకి హెల్త్ బాగాలేదు. అమ్మమ్మకి వచ్చేసి మండే ఎక్కువ అయిపోయింది. అప్పటికి 4-5 డేస్ నుంచి ఇబ్బంది పడుతుంది. చెప్పట్లేదు ఎవరికి, ఇలా చేయి నొప్పి కొంచెం ఉందంటుంది తప్ప అంత క్లియర్గా చెప్పట్లేదు. చేయి నొప్పి చాలా ఎక్కువ వచ్చేస్తుంది, ఇంకా గుండెల్లో ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి అలాగా కూర్చుండిపోయింది అనమాట. ఇంకా అమ్మ అయితే చాలాసేపు చేయి నొక్కి చూసింది, తగ్గలేదు. అమ్మమ్మ అయితే వేడి నీళ్ళల్లో చేయి పెట్టుకుంది, వేడి నీళ్ళ కాపడం పెట్టుకుంది, ఎన్నో చేసింది అనమాట. అయినా అది తగ్గట్లేదు.
ఎందుకో కొంచెం టైం అయితే అసలు బాగాలేదండి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి. మీరు అనుకున్నట్టు దయ్యాల వల్ల అయితే కాదు కానీ టైం బాగాలేదనమాట. ఇంకా అమ్మమ్మకైతే అలా హెల్త్ బాగాలేదు చాలాసేపు. సో అలా మొత్తానికి పడుకుందేమో అనుకున్నాం కానీ రాత్రంతా అమ్మమ్మ పడుకోలేదంట. మార్నింగ్ లేవగానే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తున్నాము. వాళ్ళు శ్రీయాన్షికి మార్నింగ్ టిఫిన్ పెట్టడం అంటే గంట పని అండి. ఎంతసేపు నవ్వులుతుందో అసలు, కొంచెం కొంచెం కూడా. ఇంకా టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చిందనమాట అమ్మ ఈరోజు. ఎందుకంటే అమ్మమ్మకి చెప్పాను కదా బాగాలేదు అసలు, ఇంకా మాకు కూడా కొంచెం డిస్టర్బ్డ్గానే ఉందనేసి ఈరోజు ఇంట్లో టిఫిన్ చేసుకోలేదు. నేను పని మొహం చూసి 8-9 డేస్ అయిపోతుంది. ఈరోజు అయితే కొంచెం పని చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. బాగాలేదు కదా, ఇంకా నార్మల్గానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏ పని ఉండదు. ఇంకా చేసే చిన్న చిన్నవి కూడా పిల్లల పనులు కూడా హెల్త్ బాగాలేదని చెప్పేసి లేవన్నమాట. నార్మల్గా ఏమైనా ఓపిక ఉంటే వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటున్నాను, లేదంటే కాసేపు ఏడుస్తున్నాను, కూర్చుంటున్నాను, కాసేపు పెయిన్స్తో బాధపడుతున్నా, మందులు వేసుకుంటున్నా, ఇలా రోజంతా గడిచిపోతుంది చిరాగ్గా. సో ఇంకా పిల్లలవి కొంచెం పనులు చూద్దామని అనుకున్నాను కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో చెయ్యేస్తే పని అంతా అయిపోయింది. మార్నింగ్ మార్నింగే పని చేయడం, అందులోనూ ఇన్నాళ్ళు గ్యాప్ తర్వాత చేయడం అంటే అంత ఫాస్ట్గా అయ్యే పని ఏం కాదు. అమ్మ అయితే ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా స్నానాలు అవి చేయించేస్తుంది, బన్నీ బట్టలు వేయడం, నేను వచ్చేసి టిఫిన్ పెట్టడం, ఇలా ఫాస్ట్ ఫాస్ట్గానే పని అయిపోతుంది. కాకపోతే ఈ పిల్లలు ఏంటంటే కదలరు. అక్కడ ఎక్కువ మంది మనుషులను చూస్తారా కొంచెం గారంగా అయిపోతున్నారు అనమాట. శ్రేయాంశి పాప ఎక్కువ ఫోన్ చూడదు, అలాంటిది ఇంకా ఫోన్ కూడా తీసుకుని ఈ టైంలో చూస్తుంది చూడండి, స్కూల్కి వెళ్ళే టైంలో మతి లేకుండా. పాపం ఒక పక్కన అమ్మమ్మకైతే ఒంట్లో బాగాలేదు. ఇప్పుడు పొద్దున్నే హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నమాట పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత. పిల్లలకైతే ఈరోజు లేట్ అయిపోయింది, చెప్తున్నాను కదా నైట్ అంతా కూడా కొంచెం లేట్ అయింది పడుకునేసరికి. అమ్మమ్మకి బాగాలేదు అండ్ అమ్మమ్మ అయితే అసలు రాత్రి అంతా నిద్రపోనే నిద్రపోలేదు, అలా పెయిన్స్ తోటి ఇబ్బంది పడుతూనే ఉంది. ఇంకా పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా అమ్మ అయితే అమ్మమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. మా శ్రేయాంశ్ బాబు చూసారా ఇక్కడ ఎందుకు ఏడుస్తుంది అనుకుంటున్నారు, స్లిప్ టెస్ట్కి చదువుకోలేదంట. చదువు ప్రిపేర్ అవ్వకుండా వెళ్తే మా మేడం తిట్టేస్తారు, నాకు రాలేదు అని చెప్పి ఏడుస్తుంది అనమాట. నాకు ఏం రాలేదు ఎలా రాస్తాను అని చెప్పి. అయితే మహాతల్లి ఇప్పుడు బుక్స్ తీస్తుంది, ఏ బుక్ ఏ స్లిప్ టెస్టో ఏంటో కూడా తెలియట్లేదు దానికి, ఏదో బుక్ తీసి మొత్తానికి చదివేస్తుంది. అయితే నేను చెప్పాను, నువ్వు హోంవర్క్స్ అన్నీ చేసేసావు, హోంవర్క్స్ ఏం లేవు, నువ్వు మండే స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా నీకేముంటాయి, ఏం స్లిప్ టెస్ట్ ఏమి ఈరోజు ఏమీ లేదు, వెళ్ళు అని చెప్పేసి చెప్పాను అనమాట. చదవు కదా మరి నువ్వు చదువుకో, ఇక్కడైతే హోంవర్క్స్ చేయించడానికే చాలా టైం తీసుకుంటుంది. ఇంట్లో ఎగ్జామ్స్ ఉంటే తప్ప నార్మల్ డేస్లో ఎలాగో చదవు, ఆ స్కూల్లోనైనా చదువుతావు కదా, వెళ్ళు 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 అని మొత్తానికి ఏడ్చి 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 9 దాటాకైతే స్కూల్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా అయితే ఈ రోజు కొంచెం నేను ఆ ఇన్సిడెంట్ని ఇంకా మర్చిపోవాలనుకుంటున్నాను కాబట్టి, సో ఇంకా నా డైలీ రొటీన్ వర్క్ అంటే నార్మల్గా వీడియోస్ చేసుకోవడం కానీ, పిల్లల్ని ఏమైనా పిల్లలకి ఫీడ్ చేయడం కానీ, నేను ఈ 1 వీక్గా పిల్లల్ని కూడా ఏమీ ఫీడ్ చేసిందంటే ఏమీ లేదు, వాళ్ళే అమ్మాను బన్నీ చూసుకున్నారనమాట.
కొంచెం హెల్త్ సెట్ అవ్వాలి, అలాగే మన మైండ్ కూడా చేంజ్ అవ్వాలంటే మనం మన నార్మల్ రొటీన్లోకి అయితే వచ్చేయాలి. మన అసలు నిజంగా నార్మల్గా అయితే అమ్మకి బాగాలేకపోతే పిల్లలు అంటే ఎంత పక్కన ఉన్న వాళ్ళు ఎంత చూసినా సరే ఏదో ఒక పనైనా తల్లికైతే మిగులుతుందండి పిల్లలకి సంబంధించింది. బట్ ఈ 1 వీక్ కూడా వాళ్ళు అంతలా చూసుకున్నారు, నాకు అసలు ఏ పని కూడా మిగలలేదనమాట. తర్వాత అయితే ఇంకా పక్క బట్టలు వేయడం ఇలా చిన్న చిన్నవి ఏమైనా చేయాలి ఈరోజు, కొంచెం మైండ్ మార్చుకోవాలి అని అయితే అనుకుని నేనైతే పిల్లలు ఎలాగానే ముందు ఈ పక్క బట్టలు అవి వేసుకుంటున్నాను. తర్వాత వంట కూడా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. వంట చేసి ఒక చెప్పాను కదా 8 days 9 days అయిపోతుంది. సో ఇంకా నేను బన్నీ కూర్చుని కొన్ని చిక్కుడుకాయలు అయితే వలిచేసా. ముందు నేను వస్తున్నాను, తర్వాత అది కూడా వచ్చి హెల్ప్ చేసింది అనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళు అయితే హాస్పిటల్కి వెళ్ళారు కదా, హాస్పిటల్కి వెళ్ళిన విషయం ఏమైందంటే అమ్మమ్మనైతే ఐసీయూలో పెట్టారండి. సో ఇంకా నాకు అప్పుడు కాల్స్ చేస్తూ ఉన్న మధ్యలో అమ్మ వాళ్ళకి ఏంటి అనేసి, ఇలా బాగాలేదు కొంచెం ఐసీయూలో పెట్టారు అని చెప్పేసి అమ్మ అయితే చెప్పింది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు అక్కడే ఉన్నారు కదా, అమ్మ వాళ్ళకి కూడా క్యారేజ్ అయితే పంపించాలి.
అలాగే
ఇంకా పిల్లలిద్దరికి కూడా స్కూల్కి క్యారేజ్ పంపించాలి కదా. ఫస్ట్ అయితే చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. చిక్కుడుకాయ, టొమాటో, ఉల్లిపాయ వేసి నార్మల్ సింపుల్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ పిల్లలకి కారం లేకుండా బాక్స్ పెట్టేసి మాకైతే కొంచెం కారం వేసుకుంటాం అంతే. తర్వాత ఇంకా బన్నీ అయితే బెండకాయ ఫ్రై కూడా చేసింది అనమాట. ఇది సరిపోదు అందరికీ అని చెప్పేసి కొంచెం బెండకాయ ఫ్రై చేసింది. అండ్ నేనైతే మజ్జిగ పులుసు పెట్టాను. ఇద్దరం కూడా ఈక్వల్గా అయితే షేర్ చేసుకున్నాం. అదైతే బెండకాయ ఫ్రై అన్నం వండింది, నేను వచ్చేసి ఈ చిక్కుడుకాయ కర్రీ అండ్ కొంచెం మజ్జిగ పులుసు అయితే రెండు చేశాను అనమాట. ఇంకా తర్వాత బాక్సెస్ పెట్టేసి మా డాడీ అయితే బాక్సెస్ తీసుకుని వెళ్ళి పిల్లలకి ఇచ్చేసి వచ్చేసారు. ఇంకా బన్నీ అయితే అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళింది అమ్మమ్మని చూడడానికి. సో ఇది ఈ రోజు మార్నింగ్ వరకు, అదే ఈరోజు ఆఫ్టర్నూన్ 12:30 వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. చాలామంది అడిగారు అక్క నీకు హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి. చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియోలో అయితే అన్నీ కూడా చెప్పేశాను. ఇంకా మీ డౌట్స్ మీ కామెంట్స్ ఏమైనా ఉంటే చేయండి, వీడియోలో అయితే షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అలాగే నెక్స్ట్ ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తే బాగుంటుంది అని కూడా కింద కామెంట్స్ చేయండి. ఇంకా మన ఛానల్లో Q&A video ఒకటి చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ది. మీకు ఏమైనా అడగాల్సిన క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేను ఆన్సర్ చేస్తూ ఒక వీడియో చేస్తాను. Bye bye.